హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే టమాటా రసం. టమాటా రసంలోకి అద్దిరిపోయే garlic chicken vepudu. ఈ రెండిటి కాంబినేషన్ ఉంటుంది. అబ్బాబ్బాబ్బా, ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ చూపిస్తాను రండి. ఫస్ట్ రెసిపీగా టమాటా రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ టమాటా రసం చేసుకోవడానికి పెద్ద సైజు టమాటాలు ఇక్కడ నేను మూడు తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, రసం బాగుంటుంది. ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోండి. ఇదే గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని కడిగి వేసుకోండి. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. నేను మామూలు ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఈ టమాటా ముక్కలు అనేవి మనకు బాగా ఉడకాలండి, మెత్తగా అయ్యేంత వరకు ఉడకాలి. ఒక గ్లాస్ నీళ్ళు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను రెండు గ్లాసులు నీళ్లు పోసాను కదా, ఈ రెండు గ్లాసుల నీళ్లు ఒక గ్లాసు అయ్యేంత వరకు ఉడికించండి. ఈలోపు రసం పొడి చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా కందిపప్పు వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు వేయండి సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, నాలుగు లేదా ఐదు దాకా ఎండుమిరపకాయలు వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. రెండు గ్లాసుల నీళ్లు ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఇలా మరిగించేయాలి. ఇలా మరిగించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా మెత్తగా నలపండి. మీకు ఇలా చేయడం కష్టంగా అనిపిస్తే ఇది బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేత్తో బాగా పిసికి పిప్పిని తీసేసేయండి, సరిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు. నాకు అంత టైం లేదు కాబట్టి నేను వేడి మీద చేసేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోయేంత వరకు నలిపేసి ఇలా స్టైనర్లో వేసి వడగట్టేసేయండి. ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. వేడి మీద ఉంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. చెయ్యి కాలుతుందని ఇలా చేయడం వల్ల మనకి పిప్పి సపరేట్ అయిపోతుంది. ఈ టమాటా రసం అంతా కింద గిన్నెలోకి దిగుతుంది. ఇప్పుడు చూడండి, పిప్పి మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా రసంలో మరికొన్ని నీళ్ళు పోసుకోండి. అంటే పులుపుకు తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, పులుపు మీకు టేస్ట్కి తగ్గట్టు సరిపోయిందా లేదా అని. మీ టేస్ట్కి తగ్గట్టు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా ఎక్స్ట్రా నీళ్లు పోసానండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం పొడి ఉంది కదా, ఈ పొడిని రెండు టేబుల్ స్పూన్లు లేదా రెండున్నర టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా రసం పొడి ఉందండి, అది ఈసారి రసం చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి రసాన్ని. ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు పులుపుకి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదని. నాకు ఇక్కడ కారం కొద్దిగా తక్కువైందండి, అందుకని కొద్దిగా కారం వేసుకున్నాను. అలా చూసుకొని వేసుకోండి.
ఒకవేళ మీకు ఈ రసం పొడి కూడా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా రసం పొడి కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రసాన్ని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇప్పుడు చూడండి, రసం బాగా మరిగిందండి. ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేసి వేరొక స్టవ్ పైన పోపు గరిటెను పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. మామూలుగా రసంలో మనం నెయ్యి వేసుకోం కదా, కానీ ఈ రసానికి ఒక్క రవ్వ నెయ్యి వేసి చూడండి, ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అమోఘం అండి, అంత బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను. రసంలో ఎక్కువగా పోపు దినుసులు వేసుకోరండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కానీ మా ఫ్రెండ్ వేస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేయండి. ఈ వెల్లుల్లి రెమ్మలు అనేవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలను వేయండి. దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. రసానికి కంపల్సరీ ఇంగువ వేస్తేనే బాగుంటుంది. దీంట్లోనే లాస్ట్గా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఈ పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. పోపు అంతా వేగిన తర్వాత తీసేసి ఈ రసంలో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొకటి లేదా రెండు నిమిషాలు మరగనివ్వండి. ఎందుకంటే ఈ పోపులో ఉన్న ఫ్లేవర్ మొత్తం రసంకి బాగా పడుతుంది. ఇప్పుడు రసాన్ని ఇలా ఒకటి రెండు నిమిషాలు మరిగించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకుంటే రసం రెడీ. ఈ వేడి వేడి రసంలోకి మంచి chicken vepudu చేసి చూపిస్తాను. garlic chicken vepudu మంచి స్పైసీగా భలే ఉంటుంది ఆ రసంలోకి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ గార్లిక్ చికెన్ ఫ్రై కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మరి చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియంగా కొట్టించుకోండి. అలాగే ఈ chicken vepudu బోన్స్తో అయితే బాగుంటుందండి, లేదు మీరు బోన్లెస్ చేసుకోవాలంటే బోన్లెస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న చికెన్ని క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon ఉప్పు ఉప్పు one and half teaspoon సరిపోతుందండి. కాస్త ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోండి. అలాగే కారం ఒక టీ స్పూన్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, అలాగే లాస్ట్గా ఒక అరబద్ద నిమ్మబద్దని తీసుకొని ఇలా రసాన్ని పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఈ ముక్కకి ఉప్పు, కారం, నిమ్మరసం అన్నీ బాగా పట్టేటట్టు చేతితోటి ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో వన్ ఇంచు చెక్క, మూడు యాలకులు, మూడు లవంగాలు వేసి ఫస్ట్ ఈ మసాలా దినుసులను లైట్గా వేయించండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయ లేదా మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసి వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేగాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయిందాక హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి నీళ్లు ఊరి పూర్తిగా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిందాకా వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక మూడు నాలుగు నిమిషాలు వేయించండి. అంటే ఈ ముక్క అనేది కొంచెం లైట్గా కలర్ మారుతుంది, కొద్దిగా ఆయిల్లో వేగితే బాగుంటుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ముక్కలను కూడా మీరు ఎలా పడితే అలా వేయించొద్దండి, ముక్క చిదిరిపోతుంది. అందుకని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గరిటెని ఇలా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుతూ వేయించండి. ఇలా వేయించడం వల్ల ముక్క అనేది చిదిరిపోకుండా బాగా వేగుతుంది. ఇప్పుడు చూడండి, సుమారుగా నేను ఒక పది పదిహేను నిమిషాలైనా వేయించానండి. వేయించిన తర్వాత ఇలా కొంచెం కలర్ మారుతుంది, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా కలర్ మారిన తర్వాత పదిహేను వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఈ విధంగా దంచుకోండి. రోట్లో కానీ లేదా మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టాలి. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. సుమారుగా ఒక మూడు నాలుగు నిమిషాలన్నా లో ఫ్లేమ్లోనే వేగనివ్వండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మలకి పొట్టు తీయకుండానే దంచుకున్నానండి. పొట్టు తీయకుండా వేస్తేనే బాగుంటుంది. మీకు పొట్టుతో సహా వద్దు అనుకుంటే వెల్లుల్లి రెమ్మలకి పైన పొట్టు తీసేసి దంచుకొని వేసుకోండి. ఇలా ఈ వెల్లుల్లి వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ chicken vepudu కానీ మటన్ వేపుడు కానీ ఐరన్ ప్యాన్లో చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే ఖచ్చితంగా ఐరన్ ప్యాన్లో ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్. అలాగే ఇలా వేయించుకునేటప్పుడే ఒక ముక్కని నోట్లో వేసుకొని చూడండి, మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. అలాగే ఇలా ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందా లేదా అని. ఇలా చేత్తో పట్టుకుంటే అర్థమవుతుంది కదా ముక్క ఉడికిందని. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో one and half teaspoon ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టూ టీ స్పూన్స్ లేదా two and half teaspoon దాకా కారం వేసుకోండి. రెండు టీ స్పూన్ల దాకా చికెన్ మసాలా పొడి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా పొడి లేకపోతే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుతూ వేయించండి. ఒకటి లేదా రెండు నిమిషాలు, అంతకంటే ఎక్కువ వేయించొద్దు. మళ్ళీ కారం అన్నీ మాడిపోతే టేస్ట్ అంత బాగుండదండి. కారము అన్నీ వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ముక్క కూడా గట్టి పడకుండా ఉంటుంది. మరి ఎక్కువ వేయించేసారంటే ముక్క గట్టి పడిపోతుంది. మీకు ఇంకా దీంట్లో కావాలి అంటే ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కొద్దిగా వేయించేసుకుంటే ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాండిల్ని పక్కనుంచండి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఇలా పోపు గరిటె పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, ఈ నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి.
ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఈ జీడిపప్పుల్ని నెయ్యితో సహా ఈ చికెన్లో వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మీరు ఈ చికెన్ ముక్క జీడిపప్పుతో తింటూ ఉంటే ఉంటుంది, బా సూపర్గా ఉంటుందండి టేస్ట్. లాస్ట్లో మనం వేసిన నెయ్యి ఫ్లేవర్ తోటి ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇంకా లాస్ట్లో బాగా స్పైసీగా ఉండాలి వేపుడు అనుకుంటే కొద్దిగా మిరియాల పొడిని పైన చల్లుకొని బాగా కలిపేసుకుంటే ఎక్సలెంట్గా మంచి స్పైసీగా అదిరిపోద్ది టేస్ట్. ఇలా చేసుకున్న చికెన్ వేపుడిని వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఆ అన్నంలో పక్కన పెట్టుకొని రసం పోసుకొని తింటే ఉంటుంది, అద్దిరిపోద్ది, స్వర్గం అంతే, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.